Hi friends, welcome to our channel. ఈ ఐదు లక్షణాలు ఉన్న అమ్మాయి మీతో శృంగారాన్ని. ఒకటి, శృంగార ఆతృత. కొంతమంది మహిళల్లో శృంగారంపై చాలా ఆతృతగా ఉంటుంది. ఇలాంటి స్త్రీలు పురుషులు వారి కంటపడితే చాలు వారిలో ఆతృత మొదలవుతుంది. కొందరు స్త్రీలు మగవారిపై ఎంత ఇష్టం ఉన్నా కూడా దాన్ని వారిలోనే దాచుకుని మదనపడిపోతూ ఉంటారు. కానీ ఈ స్త్రీలు మాత్రం మగవారిని చూస్తే చాలు ఆతృతతో శృంగారం కావాలని కోరుకుంటారు. ఇలాంటి రకం స్త్రీలు శృంగారం మీద ఆతృతతో మగాడి మీద పడి మరీ సెక్స్ చేయమని అడుగుతారు. ఈ విషయంలో కొంచెం కూడా సిగ్గుపడకుండా నిర్మోహమాటంగా అడిగి శృంగారాన్ని చేయించుకుంటారు. ఇలాంటి స్త్రీలు శృంగారాన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. మగాడికి తన సన్యాల రుచి చూపించి అతన్ని తన కొంగు పట్టుకు తిరిగేలా చేస్తుంది. ఈ స్త్రీలకు ఎంతటి బంటులు చేసినా మగాడైనా వంగాల్సిందే. రెండవది, హద్దులు మీరిన స్త్రీలు. ఈ రకం స్త్రీలు పెళ్లిళ్ళు చేసుకుని కూడా పక్కింటి అబ్బాయిలను ముగ్గులో దింపడానికి ప్రయత్నిస్తుంటారు. వీరికి భయం భక్తి ఏమీ ఉండవు. ఎవరు ఏమనుకున్నా వాళ్ళు అనుకున్నది సాధించేదాకా నిద్రపోరు. మొగుడు పక్కలో ఉన్నా కూడా పక్కింటి వాడిపైనే ధ్యాసంతా పెట్టుకుని నిద్రిస్తుంటారు. భర్తతో శృంగారం ఇష్టం లేక పరాయి పురుషునితో అక్రమ సంబంధాలకు పాల్పడుతూ ఉంటారు. మూడవది, కసితో రగిలే స్త్రీలు. కసితో రగిలిపోయే స్త్రీలు శృంగారం కోసం ఎంతకైనా తెగిస్తారు. శృంగారంపై పిచ్చి వల్ల అలా చేస్తూ ఉంటారు. ఒక్కరోజు శృంగారం లేకపోయినా వీరు తట్టుకోలేరు. ఇలాంటి స్త్రీలు రాత్రి కాగానే బెడ్రూమ్ను అందంగా అలంకరించి బెడ్పై మల్లెపూలు చల్లి తను అందంగా ముస్తాబై తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తొందరగా పిల్లలను పడుకోబెట్టి శృంగారాన్ని ఎంజాయ్ చేయడానికి భర్తతో ఎంతో ప్రేమగా ఉంటుంది. ప్రేమగా ఉంటేనే భర్త తనను మరింత సుఖపెడతాడని ఇలా చేస్తుంది. నాలుగవది, రతితో శృంగారం. రతితో శృంగారం అంటే ఈ స్త్రీలు ఎప్పుడు శృంగారం గురించే ఆలోచిస్తూ దాని గురించే కలలు కంటూ ఉంటారు. ఇలాంటి స్త్రీలు పెళ్లిళ్ళు కూడా త్వరగా చేసుకొని త్వరగా పిల్లలను కంటారు. ఎందుకంటే త్వరగా పిల్లలు పుడితే వారిని స్కూల్కి పంపించి వీళ్ళు ఎంజాయ్ చేయొచ్చని ఇలా చేస్తారట. ఇలాంటి స్త్రీలకు పిల్లలు పుట్టిన తర్వాత శృంగారం మీద ఎక్కువగా కోరికలు కలుగుతాయట. అందుకే త్వరగా పెళ్లిళ్ళు చేసుకుంటారట. ఐదవది, అమావాస్యపు శృంగారం. ఈ స్త్రీలకు మామూలు రోజుల్లో కన్నా అమావాస్య రోజు ఎక్కువగా శృంగారంపై కోరికలు కలుగుతాయట. ప్రతి అమావాస్యకు శృంగారం కోసం తల్లడిల్లిపోతూ ఉంటారట. వీరికి భర్తలతో సరిపోక తమంతట తామే శృంగారాన్ని చేసుకుని తృప్తి చెందుతారట. తమకు తాముగా సెట్ చేసుకుని సంతోషిస్తుంటారు. తమ సన్యాలను బిగరుగా చేసి వాటిని వత్తుకోవడం, బొడ్డులో వేళ్లుతో రుద్దుకోవడం లాంటివి చేసుకుని తమకు తాముగా తృప్తి చెందుతారట. ఇలా చేస్తేనే వారికి తృప్తిగా ఉంటుందట. మగవారితో శృంగారాన్ని చేయించుకోవడం కన్నా వారికి వారే చేసుకుని తృప్తి చెందడంలోనే తృప్తిగా ఉంటుందట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.